ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెడ్డి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గంగులకుంట నరేష్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు ప్రధాన కార్యదర్శి నారపల్లి జగన్మోహన్ రెడ్డి సూచనల ప్రకారం రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు దండు ధర్మారెడ్డి రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. సంఘం అభివృద్ధి కోసం కొన్ని వర్గాల మద్దతు సహకారం కూడగడుతున్నారు. ఇందులో భాగంగా నేడు రెడ్డి సామాజిక వర్గంలో కూడా నిరుపేదలు ఉన్నారని, వారికి అండగా నిలవాలని అన్ని వర్గాల వారిని సందర్శిస్తూ అందులో భాగంగా తిరుపతి రూరల్ మండలం సాయినగర్ పంచాయతీ సర్పంచ్ డివి రమణకి మరియు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరడం జరిగింది. అనంతరం దీనిపై సర్పంచ్ డివి రమణ సానుకూలంగా స్పందిస్తూ శాసనసభ్యులు పులవర్తి నాని దృష్టికి తీసుకెళ్తానని తెలియజేస్తూ ప్రసంగించారు.
ఈరోజు చూస్తే రెడ్లలో కూడా చాలామంది పేదోళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా ఒక తన భవనం ఉంటే మంచిదని ఇక్కడ అందరినీ కలవడం జరిగింది. అందులో భాగంగా నేను ఈరోజు సాయినగర్ సర్పంచ్ గారిని కూడా వచ్చి, అన్నగారు మీ ఏరియాలో కూడా మా భవనం కట్టుకోవడానికి పేదలు ఉపయోగపడేదానికి మీరు కూడా ఏమన్నా మా సంఘానికి ఇక్కడ ఒక స్థలం మీ అందుబాటులో ఉండే స్థలాన్ని కేటాయించండి, మీ ఏదన్నా చూడండి అంటే అన్న కూడా ఆనందంగా మీరు చేసే మంచి పని, కులమతాల అధికంగా దీంట్లో ఉండకూడదు, ధర్మారెడ్డి ఎవరైనా సరే రెడ్లు కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకందరికీ కూడా మీరు తీసుకునే నిర్ణయం చాలా మంచిది, మేము కూడా చేతనంత సాయం చేస్తాము, ఇక్కడ భవనాన్ని కూడా నేను కూడా వెరిఫై చేస్తాను, ఎక్కడన్నా ఖాళీ ప్లేస్ ఉంటే మీకు తప్పకుండా నేను అరేంజ్ చేస్తాను అని అన్నగారు కూడా బాగా ఆనందంగా చెప్పాడు. ఇప్పుడు కూడా చాలామంది ఇంకా చాలామంది కలుస్తున్నాను. అందరికీ కూడా నమస్కారము, నూతన సంవత్సర శుభాకాంక్షలు, నమస్తే.
ఇలా ఇక్కడ వీళ్ళంతా ఉన్నారు. అయితే చూసినప్పుడు ఎకనామికల్గా వీళ్ళల్లో కూడా పేదలు, అతి పేదలు, నిరుపేదలు కూడా ఈ రోజు కూడా మన సమాజంలో తారసపడతా ఉంటారు. అలాంటి వారిని అందరినీ కూడా తమ్ముడు భుజాన వేసుకుని మరి అలాంటి వారికి కూడా ఇక్కడ సహాయం జరగాల, సమాజంలో అందరూ కూడా సమానంగా జీవించాలా, తలెత్తుకొని జీవించాలా. మరి ఎవరికైనా బాగాలేకపోతే వాళ్ళందరినీ కూడా మా రెడ్డి భవన్ తరపున, ట్రస్ట్ తరపున కూడా మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. తప్పకుండా నా సహాయశక్తుల నాకున్న పలుకుబడితో గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి, ఇక్కడ చంద్రగిరి ఎమ్మెల్యే గారు ఉన్నారు, పులివర్తి నాని గారు, అదేవిధంగా ఎంపీ గారు, వీళ్ళందరి సహకారంగా వీళ్ళందరి దృష్టికి తీసుకుని పోయి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మినిస్టరు శ్రీ పవన్ కళ్యాణ్ వారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళడం, ఇంకా నాకున్న సర్కిల్లో కూడా ఇంకా కొంతమంది దాతలు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా ఈ అసోసియేషన్కు కొంత సహాయం అందే విధంగా నా శాయశక్తులా కృషి చేస్తారని కూడా తమ్ముడికి తెలియజేసుకుంటూ అందరికి కూడా మరొకసారి నమస్కారాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నమస్కారం.